ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నాడు. రీసెంట్ గా అమెరికా వెళ్లాడు. అక్కడే పలు ఇంటర్వ్యూలో పాల్గొనడంతో పాటు ప్రేక్షకులతో కలిసి ప్రీమియర్ కూడా చూశాడు. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఇంటర్వ్యూ ఒకటి రిలీజ్ చేశారు. ఇందులో భాగంగా alia bhatt కూతురి గురించి తారక్ అనుకున్న ఓ విషయం బయటపడింది. దేవరాలోని బాలీవుడ్ లో కరణ్ జోహార్ రిలీజ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కరణ్ ఆలియా ఎన్టీఆర్ ని కలిపి ఇంటర్వ్యూ చేశాడు. ఇందులో చాలా విషయాలు మాట్లాడుకున్నారు. అయితే ఆలియా చెప్పిన విషయం మాత్రం ఆసక్తికరంగా అనిపించింది. బ్రహ్మాస్త్ర సినిమా ప్రమోషన్స్ కోసం హైదరాబాద్ వస్తే రాత్రి మా ఇంట్లోనే డిన్నర్ చేయాలని తారక్ చెప్పాడు. దీంతో అతడి ఇంటికి వెళ్ళాం. ఆ రోజు సాయంత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటికే నాకు తొమ్మిదవ నెల. దీంతో పుట్టబోయే బిడ్డకి పేరు ఏం పెట్టాలని డిస్కస్ చేసుకున్నాం. అబ్బాయి పుడితే ఇది, అమ్మాయి పుడితే ఈ పేరు పెట్టాలని రణబీర్ చెప్పాడని ఆలియా అప్పటి విషయాన్ని గుర్తు చేసుకోక తారక్ మాట్లాడుతూ రాహా పేరు పెట్టాలని నేను కోరుకున్నా, అది కాస్త నిజమైందని నవ్వేశాడు. అంటే alia bhatt కూతురికి పేరు పెట్టే విషయంలో ఎన్టీఆర్ కోరిక నెరవేరిందనమాట. ఇదిలా ఉండితే దేవరా ఈ శుక్రవారం థియేటర్లోకి రాబోతుంది. ఇప్పటికే టికెట్ బుకింగ్ సర్వగా పెట్టిన నిమిషాల్లోని టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ తొలి రోజు వసూల్లో రికార్డులు బద్దలు కొట్టడం గ్యారంటీ అనిపిస్తుంది.